నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. ఆ, పూజలు, వ్రతాలు, నోములు ఇలాంటివి ఏం చేసినా కూడా దేవతా ఆరాధనకు సంబంధించిన విషయాలు అవి తీ వీడియోలు తీసి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం అనేది ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఇప్పుడు మనకు శ్రావణ మాసం కూడా వచ్చింది. varalakshmi vratham అని చెప్పి ఇవి రకరకాల పూజలు చేస్తూ ఉంటాం. అవి కూడా పూజ అయిన రోజు నుంచే అవి అప్లోడ్ చేయటము ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం.
అవును
అంటే మనం భక్తితో చేస్తున్న ఈ విధానాన్నంతా ఇలా అప్లోడ్ చేయడము ఇదంతా కరెక్టేనా? అసలు అలా చెయ్యొచ్చా? అంటే కొన్ని కొన్ని ఆరాధనలకు సంబంధించిన అలా మన ఇంటికి సంబంధితమైనవి అంతవరకే పరిమితమై ఉండాలి అని అంటుంటారు కదా, ఇలా చేయడం కరెక్టే అంటారా?
అవును,
దాని గురించి వివరించండి.
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఫస్ట్ మొట్టమొదటిగా మనం పూజ అనేటువంటిది ఎందుకు చేస్తున్నాము?
ఉమ్.
కృతజ్ఞతా భావంతో ఆ అమ్మవారి యొక్క శక్తి ఏదైతే అమ్మవారు ఎంత గొప్ప అమ్మవారిని నేను పూజిస్తున్నాను అనేటువంటి భావంతో చేసేది.
ఉమ్.
ఇక్కడ మీరు ఓన్లీ షూటింగ్ పర్పస్సే చేస్తున్నాను అన్నప్పుడు అక్కడ ఇంక పూజా ఫలితాలు ఏమి ఉండవు. ఎందుకంటే మీ కాన్సన్ట్రేషన్ అంతా డ్రెస్ ఎలా వేసుకున్నాము, అక్కడ అలంకరణ ఎలా ఉంది, లైటింగ్ కరెక్ట్గా పడుతుందా, దీని మీదే ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి మీరు అక్కడ ఓన్లీ షూటింగ్ పర్పస్ అనుకుంటే అట్లా చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ మీరు నిజంగా పూజ చేస్తూ దాన్ని షూట్ చేయాలనుకుంటే మాత్రం చాలా పెద్ద మిస్టేక్ అది. ఎందుకంటే మీకు మీరు పూజ చేయడానికి పిలిచారు.
ఉమ్.
ఇప్పుడు మీరు మీరు గెస్ట్గా ఒకరింటికి వెళ్ళారు, వాళ్ళకి మీకు ఎవరో ఏదో కీ టీ అనో కాఫీ అనో టిఫిన్ అనో ఇస్తూ తీస్తున్నారా, వీడియో తీస్తున్నారా, ఇదిగో ఇదిగో అంటే మీకు అసలు తీసుకుంటారా అసలు మీరు?
ఆ. ఆ. తీసుకో.
అదే మళ్ళీ ఇంకోసారి ఆ కాఫీ ఇక్కడ ఇచ్చేసాను అని మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇస్తున్నారు అనుకోండి, ఎలా ఉంటుంది?
అంటే వీళ్ళు నాకు ఇవ్వ
అరే ఏంట్రా ఇది, నేను ఆ గెస్ట్గా వస్తే నాకు ఈ గోల ఏంటి అన్నట్టుగా అనుకో అసలు చాలా ఫీల్ అవుతాం అసలు.
ఆ. ఇ- ఇంత కూల్గా కూడా అనుకోము, చాలా ఫీల్ అవుతాను బేసిక్గా. ఉమ్.
కాబట్టి ఏంటంటే పూజ పూజ వేరు. మీరు సపరేట్గా షూటింగ్ చేసుకోవాలనుకుంటే సపరేట్గా షూటింగ్ పర్పస్ చేస్తున్నామని ఫీల్ అవ్వండి.
ఉమ్.
పూజ చేస్తూ షూటింగ్ని అసలు కలపొద్దు నిజంగా పూజ చేసే విధానాన్ని.
అంటే ఇప్పుడు ఒకవేళ మన పాటికి మనం
కొంతమంది నేర్పడం కోసం, ఇప్పుడు చాలామందికి తెలియదు ఎలా పూజ చేసుకోవాలి, ఎలా సంకల్పం చెప్పుకోవాలి, ఎలా ఆచమనం చేయాలి, ఇట్లా కొన్ని ఉంటాయి కదా.
ఉమ్. ఉమ్. అవును.
మీరు అది పర్పస్ నేర్పించడానికి చెప్పడం is different.
ఉమ్.
మీరు ఇంట్లో చేసుకునే varalakshmi vratham ఇగో మేము చేస్తున్నాం కాబట్టి షూటింగ్ చేయండి అంటే మీకు, ఎందుకంటే అక్కడ వచ్చింది దేవత.
ఉమ్.
చాలామందికి తెలియని విషయం ఏంటంటే కూర్చొని మనం సంకల్పం చదవగానే శుక్లాంబరధనం అనగానే గణపతి అక్కడికి వచ్చి కూర్చుంటాడు, అమ్మవారు అక్కడికి వచ్చి ఉంటుంది.
ఉమ్.
ఏదో విగ్రహాలు ఉన్నాయి, పటాలు ఉన్నాయి అనుకోవడం వేరు, నిజంగా వాళ్ళు వస్తారు అక్కడికి.
ఉమ్.
ఎందుకు వస్తారంటే తన యొక్క ఆ దేవత యొక్క ధర్మం అది.
హ్మ్.
పిలిచినప్పుడు వెళ్ళాలి, అక్కడ ఉండాలి, వాళ్ళు చేసిన పూజకి ఫలితం ఇవ్వాలి. ఇంకా ఫలితం ఎక్కడ వస్తుంది మీకు? ఎందుకు చేస్తున్నారు పూజ మరి కదా?
అవును. అవును.
కాబట్టి అస్సలు చాలామంది చేసే మిస్టేక్స్ చెప్తాను చూడండి.
హ్మ్.
ఒక పూజలో కూర్చున్నప్పుడు మీరు అన్ని సామాగ్రి ఉందో లేదో ముందు చెక్ చేసుకోవాలి. ఒక లిస్ట్లో రాసుకొని, ఫోన్లో రాసుకుంటారు, పేపర్ మీద రాసుకుంటారు, పువ్వులు, అగరబత్తీలు, అరటిపళ్ళు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ చెక్ చేసుకొని ఓకే రైట్ అన్నీ ఇంకేం మర్చిపోలేదన్నా కూర్చోవాలి.
అవును. హ్మ్.
ఎందుకంటే మీరు ఒక్కసారి పూజలో కూర్చున్నాక మళ్ళీ లేచి మళ్ళీ కూర్చుండి ఉంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీరు గెస్ట్గా ఒక ఇంటికి వెళ్తే ఒక్క నిమిషం ఆగండి నేను లోపలికి వెళ్ళేసి వస్తాను, మళ్ళీ లోపలికి వెళ్ళి మళ్ళీ వచ్చాడు, మళ్ళీ రెండు నిమిషాలు మళ్ళీ లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడు, మీరు ఏమంటారు? మీకు ఏదో పని ఉన్నట్టుందండి నేను వెళ్ళేసి వస్తానంటారు.
మళ్ళీ వస్తాం. హ్మ్.
ఇంత పని ఉంది పాపం లోపలికైనా వెళ్తున్నాడు, మనం ఎందుకు ఇబ్బంది పెడుతున్నామో వెళ్ళాను.
హ్మ్.
సేమ్ యాజ్ it is దేవత కూడా అట్లా కూర్చొని ఉండదు మీకోసం ఏమి.
హ్మ్.
భక్తి, శ్రద్ధ, భావన, నమ్మకం, ఈ నాలుగు పిల్లర్లు. భక్తి ఉండాలి దేవత మీద, శ్రద్ధ ఉండాలి, నమ్మకం ఉండాలి, భావనతో చేయాలి, అక్కడ అమ్మవారు ఉందనేటువంటి భావన.
హ్మ్. హ్మ్.
ఈ ఫోర్ పిల్లర్స్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటాయో అప్పుడే మీరు చేసే పూజకి ఫలితం ఉంటుంది.
హ్మ్.
అదొకటి. రెండోది ఏం చేస్తారంటే, కూర్చున్న తర్వాత అయ్యో ఇక్కడ శుభ్రంగా లేదని అప్పుడు తుడుచుకుంటూ కూర్చుంటారు.
ఆ!
కూర్చోగానే కొంతమంది చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే ఇవి విరుస్తూ ఉంటారు, అమ్మా బద్ధకం తీస్తూ ఉంటారు. అసలు చాలా పెద్ద దారిద్రం అది, అస్సలు చేయకూడదు.
హ్మ్.
మీరు ఏదైనా విరుచుకోవాలనుకుంటే మీరు పూజ గదిలోకి వచ్చే ముందు చేసుకోండి.
హ్మ్.
కూర్చున్న తర్వాత మీరు అక్కడ ఏదో అంటే పూజ చేస్తున్నాను నేను ఈ సెకండ్ అంటే ఎంతసేపు చేస్తారో, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, కొంతమంది గంట చేసే వాళ్ళు ఉంటారు, అరగంట సేపు చేసేవాళ్ళు ఉంటారు, పూజ పూజతో పాటు జపం కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
వాళ్ళు కంప్లీట్గా ఇదొక అదృష్టము
హ్మ్.
అంటే, ఎందుకంటే ఏ ప్రాణికి కూడా పూజ చేసే అదృష్టం ఉండదండి మనలాగా.
అవును. మా ఆ! మనుషులకి తప్ప.
మనుషులకి మాత్రమే అది వరం.
హ్మ్.
అది కాకుండా దేవతలు కూడా భూమి మీదకి వచ్చి వాళ్ళ యొక్క తపస్సులు అవి చేయి చేస్తూ ఉంటారట. తిరుపతి కొండ మీద కానివ్వండి, ఎక్కడైనా కానీ దేవతలు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు అందరూ భూమి మీదకి వస్తారు.
హ్మ్. హ్మ్. ఆహా!
అంటే భూలోకం మీరు మీ యొక్క సాధన కోసం ఉండేటువంటిది భూలోకం అనేటువంటిది. అలాంటప్పుడు మనుష్య జన్మ అన్నిటికంటే గొప్పది.
హ్మ్.
పూజ చేయాలనేటువంటి జ్ఞానం వచ్చిందంటే ఇంకా గొప్పది.
అవును.
మరి ఇన్ని గొప్ప విషయాల్ని నువ్వు ఎంత శ్రద్ధగా చేయాలి?
అవును.
ఇంకా శ్రాద్ధం లాంటి కర్మలు అయితే అస్సలు ఉండరు. ఎక్కడ మీరు కాన్సన్ట్రేషన్ ఎక్కడికో ఆలోచిస్తున్నారు అంటే, ఎందుకంటే మనం పూజ చేయగానే అమ్మవారు మన కుడివైపు ఇక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
వీడు ఎలా చేస్తున్నాడు, ఏదో ఆలోచనలతో చేస్తున్నాడా, లేకపోతే నిజంగానే భక్తిగా చేస్తున్నాడా, అన్నీ చూసి ఎంత ఫలితం ఇవ్వాలి, అసలు ఫలితం ఇవ్వాలా వద్దా, వెళ్ళిపోతుంది అంతే.
హ్మ్.
ఇంకా ఇది నిజం, నేను చెప్తుంది హండ్రెడ్ పర్సెంట్ నిజం, ఖచ్చితంగా అలాగే జరుగుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
మీరు కనుక భక్తి శ్రద్ధలతో మనం చాలా పనులు చేస్తుంటాం.
అవును.
నేనేమంటానంటే ఒక సినిమాకి వెళ్ళినప్పుడు ఇంట్రెస్టింగ్ మూవీ ఉన్నప్పుడు మూడు గంటల సేపు నువ్వు ఎలా కూర్చోగలుగుతున్నావు?
హ్మ్.
అవును.
మూడు గంటల సేపు కూర్చుంటున్నావు, మరి ఎట్లా కూర్చుంటున్నావు?
కూర్చుంటారు.
నీ కాన్సన్ట్రేషన్ కుదరకపోతే. మరి అక్-
దాని మీద ఆసక్తి ఉంది కాబట్టి కూర్చున్నారు.
ఎగ్జాక్ట్లీ, చాలా మంచి వర్డ్ వాడారు, ఆసక్తి.
హ్మ్.
అంటే నిన్ను ఒక మ్యూజిక్తోనో లేకపోతే దేనితోనో నేను అది కట్టిపడేసింది ఒక కథనంతో, ఏమవుతుంది ఏమవుతుందని.
అవును. హ్మ్.
ఇక్కడ ఏంటంటే నువ్వు చేసే పూజ కరెక్ట్గా చేస్తే ఆ దేవత నిన్ను ఉద్ధరిస్తుంది
హ్మ్.
అంటుంటారు చూసారా. విష్ణువుని పూజించిన వాడు విష్ణు లోకానికి వెళ్తాడు, అమ్మవారిని పూజించిన అమ్మవారి లోకాలు నిజంగానే వెళ్తాడు. ఇదేదో పురాణాల్లో ఏదో ఊరికనే పనిలాగా చెప్పినవి కాదు.
హ్మ్. హ్మ్.
ఆ వ్యక్తి ఎవరినైతే ఫలాపేక్ష రహితంగా, అంటే ఏ ఫలము ఆశించకుండా గనక చేస్తే, ఎందుకంటున్నానంటే శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా చెప్పాడు ఈ విషయాన్ని.
హ్మ్.
మీరు పు పత్రమైనను పుష్పమైనను ఫలమైనను ఉదకమైనను ఫలాపేక్ష రహితంగా నాకు ఎవరైతే సమర్పిస్తారో వాటిని నేను ప్రీతితో స్వీకరిస్తున్నాను. ప్రీతిగా, అది కూడా ఏదో ఊరికనే స్వీకరించడం కాదు. అలా స్వీకరించిన భగవంతుడు అంటే ఆ దేవతా స్వరూపం అమ్మవారో విష్ణువో శివుడో ఎవరో ఒకరు తీసుకున్నది వాళ్ళ ధర్మం ఏంటంటే దానికి కొన్ని రెట్లు ఇంక మనం వద్దన్నా ఇస్తారు.
హ్మ్. హ్మ్.
ఎలా అయితే మనకి మహాభారతంలో ఒకసారి మంత్రం చదివి చూద్దాం అనుకుంటుంది కుంతి, చాలా చిన్నగా ఉన్నప్పుడు సూర్యభగవానుడు ప్రత్యక్షం అవుతాడు.
అవును.
అయ్యయ్యో నేను సరదాగా ఏదో పని చేస్తుంది లేదో చదివానంటే, అలా కాదమ్మా నేను వచ్చాను అంటే నీకు ఇవ్వడమే నా పని అని పుత్రుని చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు.
ఆ! ఆహా!
అలాగే మనము ఎందుకు చాలామంది పూజలు ఫలించట్లేదంటే కారణం ఇది.
హ్మ్.
పూజ చేసేటప్పుడు ఏదో కాన్సన్ట్రేషన్, ఏదో ఆలోచన, అసలు ఇన్నిసార్లు చేస్తున్నాం, ఇన్ని శ్రావణ శుక్రవారాలు చేసాం, ఏం ఫలితం రాలేదు, వస్తుందా ఈ ఆలోచనలు.
అవును. ఏం రాలేదు. అవును.
మరి వాళ్ళకంటే మనమే బాగా చేసినట్టున్నాంగా అలంకరణను వేరే వాళ్ళతో కంపేరింగు, వీడియోలు పెట్టిన తర్వాత ఎన్ని లైకులు రావచ్చు ఈ వీడియోకి అనుకోవడం, ఇన్ని మీరు పూజలో వీటిని చేసుకోండి, తప్పు కాదు.
<laughs>
నేను అనేది ఏంటంటే వేరే వాళ్ళకి నాలెడ్జ్ కోసం మీరు చేయండి, కానీ పూజలో వీడియో పెట్టకండి అంటున్నా.
హ్మ్. ఆ!
పూజ కోసం వీడియో తయారు చేసుకోండి, అదే వీడియో కోసం ఒక పూజ వీడియో తయారు చేసుకోండి, అది సెపరేట్.
ఓకే. అవును. హ్మ్.
కానీ మీరు నిత్యం చేసే పూజకి వీడియో ఏంటి, మీ కాన్సన్ట్రేషన్ అంతా ఎక్కడికి పోయింది? వచ్చింది ఎవరు? దేవత అక్కడ, అమ్మవారు వచ్చింది అక్కడ.
హ్మ్.
ఎందుకంటే అమ్మవారు కావచ్చు స్వామివారు కావచ్చు, ఫస్ట్ మీరు వాళ్ళు మిమ్మల్ని బిడ్డగా, అంటే అందరూ పిల్లలే, కానీ నా అనేటువంటి పర్టికులర్గా వాళ్ళకి ఆ ఫీల్ కలగాలి అంటే మీరు ఆ ఫీల్ కలిగేలా చేయాలి.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే మేము చాలా గొప్పగా చేసామండి అంటారు.
అవును.
ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక ఇంటికి గెస్ట్గా వెళ్ళారు, మర్యాద వాళ్ళు చెప్పుకోవాలి బాగా చేసామని మీరు చెప్పాలా?
హ్మ్. గెస్ట్‌గా ఎళ్ళిన వాళ్ళమే చెప్పాలి.
మీరు చెప్పాలి, ఏమండి వాళ్ళు చాలా బాగా మర్యాద బాగా చేశారండి, చక్కగా ఎంత చక్కగా రిసీవ్ చేసుకుని ఎంత బాగా మాట్లాడారు, అందరూ మర్యాదగా మాట్లాడారు, నాకు ఫలానా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి, ఇవన్నీ మీరు చెప్పాలి, వాళ్ళు చెప్పుకోవడం కాదు.
అవును. అవును. చెప్పాలి. అవును.
అలాగే పూజ మేము చాలా గొప్పగా చేసామంటారు, అనుకోవాల్సింది చేసినవాడు కాదు, చేయించుకున్న అమ్మవారు అనుకోవాలి.
హ్మ్. మీరు కాదు. ఆ! ఆ!
చేయించుకున్న అమ్మవారు అనుకోవాలంటే ఎంత శ్రద్ధగా చేయాలి.
అవును.
అలా అనుకున్నాకనే మన పూజకి ఫలితం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అలా కాకుండా చేసే పూజలు వన్ పర్సెంట్ కూడా ఫలించవు.
హ్మ్.
హ్మ్.
ఇది అర్థం చేసుకోవాలి పూజ చేసేటప్పుడు.
తెలిసి తెలియక ఇన్ని మిస్టేక్స్ చేస్తున్నాం అయితే పూజల్లో మనం.
చేస్తున్నాం, అయ్యో ఖచ్చితంగా చేస్తున్నాం.
హ్మ్.
మధ్యలో నిద్ర లేచి వెళ్ళడం, మధ్యలో వేరేవేవో ఆలోచించడం, ఫోన్లు మాట్లాడడం.
అవును. ఫోన్‌లు గూడా మాట్లాడతారు కొంతమంది మధ్యలో.
అంటే ఇంకా మరీ ఎమర్జెన్సీ ఏదో హాస్పిటల్లో ఉన్నాడు ఒక వ్యక్తి, తప్పదు, అది వేరు, ప్రాణం ప్రాణం మీదకి వచ్చింది అది వేరు.
హ్మ్.
కానీ నువ్వు ఫోన్ పది నిమిషాలు పక్కన పెట్టలేవా?
అవును.
సైలెంట్ మోడ్లో పడేసేయి, ఏమవుతుంది, లేకపోతే ఇంకోళ్ళకి ఇచ్చేసేయి.
హ్మ్.
అరే ఫోన్లో నువ్వు చూసుకో, మళ్ళీ ఆ పక్కన మనిషిని పక్కన పెట్టుకోకూడదు, ఆ మనిషిని వాడేం మాట్లాడుతున్నాడు ఆ ఫోన్ వస్తే, ఇవన్నీ ఉంటాయి.
ఆ! అవును. <laughs> ఆ!
కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఒకటే, మనం జీవితంలో ఏది ఎలా చేసినా పూజ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం మీరు కూర్చునే పది నిమిషాలు కావచ్చు, గంట సేపు కావచ్చు, ఆ ఒక్క గంట పది నిమిషాలు ఐదు నిమిషాలు ఇంకా నేను ముందే అనుకోవాలి, నేను ఈ ఐదు నిమిషాలు ఈ పది నిమిషాలు ఏమైపోయినా నేను ఇక్కడి నుంచి నేను కదలను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడికి వచ్చింది స్వామివారు వచ్చారు నా కోసం, ఆ వెంకటేశ్వర స్వామి వచ్చాడు నా కోసం, అమ్మవారు వచ్చిందనే భావనతో చేయండి అంటున్నాను నేను.
హ్మ్.
అప్పుడు మీరు చూడండి అది ఎలా ఉంటుందంటే, మీరు అలా గనక పూజ చేయగలిగితే అది ఒక బాగా తాగుబోతూ అమ్మో నేను ఇప్పుడు తాగకపోతే ఉండలేను అంటాడు చూసారు. అంటే పచ్చిగా చెప్తున్నాను నేను మీకు, అడిక్షన్ అయిపోయిన వ్యక్తి ఎలా ఉంటాడో అంత ఆనందం పొందుతూ పూజ చేస్తాడు, బ్రహ్మానందాన్ని పొందుతాడు.
హ్మ్. హ్మ్.
దాన్నే బ్రహ్మానందం.
హ్మ్. అంటే ఒక్కసారి దాన్ని గనక అనుభవించడం మొదలుపెడితే ఇది అలవాటయిపోతుంది ఆటోమేటిక్‌గా.
ఇది అలవాటైపోతుంది. మీరు కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందో తెలుసా అండి, డీప్గా పూజ చేసినప్పుడు మీరు అమ్మవారు ఏం మీ గురించి ఆలోచిస్తుందో కూడా మీకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. అదెలా అండి?
తెలుస్తుంది, మీరు డీప్గా వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది. మీకు ఎందుకు సూర్యభగవానుడికి ఒక నలభై రోజులు మీరు ఉపాసన చేయండి, సూర్యుడిని చూస్తూ రోజు అర్ఘ్యం వదిలి సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి ఏదో చెప్పుకోవడం స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
మీరు వన్ ఫైన్ మార్నింగ్ సూర్యభగవానుడిని చూసి, స్వామి ఇలా ఉంది మరి ఆఫీస్లో నా పరిస్థితి, మరి వీళ్ళు వస్తా అంటున్నారు రానంటున్నారు, ఏం చేయను అంటే మీకు చెవుల్లో సౌండ్ వినపడకపోతే నన్ను అడగండి, ఖచ్చితంగా మీ మీ ఇయర్స్లో సౌండ్ వినిపిస్తుంది. సూర్యభగవానుడు మీ చెవు దగ్గరకు వచ్చి చెప్పినట్టుగా వినిపించి తీరుతుంది.
మీరు చేసారా ఎప్పుడైనా ఈ ఎక్స్‌పీరియన్స్?
నేను చేసిన చాలామంది చెప్పి బోల్డ్ మంది చేశారు, అదేం గొప్ప గొప్ప విషయం ఏం కాదు, సత్యం.
హ్మ్.
నిప్పులో వేలు పెడితే కాలుతుంది అనేటువంటిది ఎంత సత్యమో సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం అనేటువంటిది అంతే సత్యం.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా నాకేం గొప్పతనం లేదు, మీరు చేసిన, ఆ కెమెరామ్యాన్ గారు చేసిన, ఆయన పెద్ద ఆయన పాప ఆయన చేసిన, ఎవరు చేసినా వస్తుంది.
హ్మ్.
మీ ఆఫీస్లో క్లీనింగ్ చిన్న పని చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నా, కింద కార్లు తుడిచి, అంటే నేను చెప్తున్నా ఏది తక్కువ తక్కువది కాదు, తారతమ్యాలు ఏమీ లేవు మనకుంటే ఆ తారతమ్యాలు భగవంతుడికి ఏమి ఉండవు.
అంటే తారతమ్యాలేమీ లేవు అని. అదే.
ఆయన రోజు నమస్కారం చేసుకుని, ఎందుకంటే నమస్కార ప్రియుడు.
హ్మ్. ఓకే.
అది అంటే నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, భగవంతుడు ఉన్నాడని నమ్మకం కొంతమందికి ఉన్నా కూడా మనకెందుకు కనిపిస్తాడులే, మనకెంతో మా ఎందుకు మాట్లాడతాడులే అనుకుంటాం.
హ్మ్.
కానీ కనిపిస్తాడు.
హ్మ్.
మీరు ఒక మంత్రం తీసుకుని జపం చేయండి కొన్ని రోజులు, నూటికి నూరు శాతం మీకు కనిపిస్తాడన్న నమ్మకంతో చాలు.
ఓకే.
ఆ ఎవడికి కనబడతాడు, ఎవరికి కనబడలే అనుకుంటే కనబడతాడు.
హ్మ్.
మన కర్మలు మనమేలే, ఆయన ఎక్కడ రక్షిస్తా అంటే రక్షించడు.
ఆ!
ఆయన ఉన్నాడు, రక్షిస్తాడు, అమ్మవారు ఉంది, రక్షిస్తుంది.
నమ్మకం.
ఎందుకంటే ఒక బిడ్డని కనుక తల్లి నా బిడ్డ అని యాక్సెప్ట్ చేయగలి చేసిందంటే ఏ తల్లికి కూడా ఎవరు ట్రైనింగ్ ఇవ్వక్కర్లేదు, నీ బిడ్డని ఇలా కాపాడుకోవాలని ఆటోమేటిక్ కాపాడుకుంటుంది ప్రతి ప్రాణి కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు గనక ఎప్పుడైతే అమ్మవారిని నా తల్లి అనే ఫీలింగ్తో నువ్వు కంప్లీట్గా చేయగలుగుతావో ఇంకా రక్షించుకోవడమే తన పనిగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
భగవంతుడు రక్షించలేదు ఇలాంటి మాటలు మాట్లాడతారు చూసారా, వీళ్ళు అసలు ఫస్ట్ కనెక్ట్ అవ్వలేదు, కనెక్ట్ అవ్వకుండా ఎందుకు రక్షిస్తుంది?
అవును. అవును. అవును.
అయితే కొన్ని ఉంటాయి. ఎలాగా ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే ఏమంటే ఏమిటోనండి ఎన్నో చేస్తున్నాం కానీ మాకు ఇంకా అది క్లియర్ అవ్వట్లేదు అంటే, కొన్నిసార్లు ఏమవుద్దంటే అమ్మ జన్మలు కొన్ని వందల జన్మలు ఎత్తుతూ ఉంటాడు, పోస్ట్పోండ్ అవుతూ ఉంటుంది ఆ కర్మ.
అవ్వట్లేదు. హ్మ్.
ప్రతిసారి అమ్మవారిని పట్టుకుని ఒక ఒకానొక టైం దగ్గరికి వచ్చేసరికి ఇక్కడ నువ్వు అనుభవించకపోతే ఇంకా ఆమె లోకాలకు వెళ్ళలేవు,
ఆహా!
అక్కడ అనుభవించి తీరాల్సిందే. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే కర్మను అనుభవించేసేయాలి.
ఓకే. ఓకే. హ్మ్.
ఏం కాదురా నువ్వు ఫస్ట్ ఇది అనుభవించు. ఇప్పుడు తల్లి చూడండి, కడుపులో పురుగులు ఉన్నాయి, చేదు వేస్తుంది ఎంత ఏడ్చినా కూడా, అది వేస్తేనే కడుపులో ఉన్న పురుగులు మాయమవుతాయి.
అవును. పోతాయి. హ్మ్.
అలాగే మనకి అమ్మవారికి ఇక్కడ నోవే, ఇప్పుడు నువ్వు అనుభవించాల్సిందే అని అనుభవింపజేసి తర్వాత తన జన్మకి సార్థకత అనేటువంటిది వచ్చేలా చేస్తుంది.
హ్మ్.
అది మనం అర్థం చేసుకోవాలి.
అంటే ఇప్పుడు మనం ఇబ్బంది పడుతున్నా అది ఏదో మంచి జరగడం కోసమే అనుభవించే ఇబ్బంది కాబట్టి అనుభవిస్తున్నాం.
ఎంతసేపు అంతే అమ్మని ఎలా అయితే నమ్ముతామో అమ్మవారిని అలాగే నమ్మాలి అంటాను నేను. పిల్లడు ఏడుస్తూ ఉంటాడండి, నేను స్కూల్కి వెళ్ళాను ఒకటో తరగతి ఎల్కేజీ యూకేజీలో, కానీ తీసుకుపోయి పడేస్తున్నారా లేదా?
హ్మ్. అవును. పడేస్
బోరు ఏడుస్తూనే ఉంటాడు, నేను పోను అంటాడు పోను అంటాడు, అయినా సరే తీసుకుపోయి లోపలేస్తాను.
అవును.
అంతే, ఇది కూడా అంతే.
ఓకే. గురుగారు, శ్రావణ మాసంలో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. సోమవారం శివుని ఆరాధిస్తూ ఉంటారు.
అవును
మంగళవారం అమ్మవారిని అని చెప్పి, శుక్రవారము అమ్మవారిని, శనివారం వస్తే వెంకటేశ్వర స్వామిని. ఇలా అంటే ఒక్కరో ప్రతి ఒక్క రోజు కూడా ఒక్కొక్క దైవాన్ని ప్రత్యేకించి ఆరాధిస్తూనే ఉంటారు. అంటే ఈ మాసమంతా ఆరాధనలైతే జరుగుతూనే ఉంటాయి.
అవునండి, అవును అవును.
కానీ కొంతమంది కొన్ని కొన్ని రకాల ఇబ్బందులతో ఇబ్బంది పడుతుంటారు. దోషాలు ఉంటూ ఉంటాయి. అటువంటి వారు ప్రత్యేకించి ఏదైనా రోజు చేసుకుంటే ఫలితం ఉండే అవకాశం ఉందా ఈ శ్రావణ మాసంలో?
తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం శ్రావణ శ్రావణ మాసంలో ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి పూజాది విధానము దానికి సంబంధించింది ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ రావట్లేదు, లేదా సంతానం లేదు, ముఖ్యంగా పుత్ర సంతానం కోసం చూస్తున్నారు, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, ఒక్క పుత్రుడైనా బాగుండని చూస్తూ ఉంటారు కొంతమంది.
హ్మ్.
అలాంటి వారు శ్రావణ మాసంలో ఆదివారాలు గనక సూర్యుడికి సంబంధించినవి, ఆదిత్య ఆదిడి ఆదిత్యుడికి సంబంధించినటువంటి యజ్ఞం కానీ లేకపోతే సుదర్శన హోమం కానీ చేయించుకుంటే చాలా మంచిది.
హ్మ్.
గోసేవ చేయాలి, గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తే చాలా చాలా మంచిది ఆదివారాలు.
హుహు.
ఇప్పుడు శ్రావణ సోమవారాలు ఇది దేనికి అంటే ముఖ్యంగా చంద్రుడు ఎవరికైనా పాడైతే చంద్రమా మనసో జాతః అంటుంది వేదం.
ఓకే. హ్మ్.
కాబట్టి ముఖ్యంగా సోమవారాలు శ్రావణ మాసంలో అభిషేకాలు ఎంత చేస్తే చంద్రుడికి మానసికమైనటువంటి రుగ్మతలు పోతాయి.
హ్మ్.
దాంతోపాటు ఆరోగ్య సమస్యలు కూడా ఏమైనా ఉంటే తొలగిపోవడం జరుగుతుంది.
హ్మ్.
ఇక శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతం అని చేస్తుంటారు.
హ్మ్.
చాలామంది ఏంటంటే వివాహం అవ్వట్లేదు కదండి, వివాహానికి అవుతుంది, నిజమే, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
మంగళము అంటే శుభం అని అర్థం.
అవును.
కాబట్టి ఈ శుభ సంబంధించినటువంటివన్నీ కూడా ఇప్పుడు కుజదోషము అంటారు.
హ్మ్.
మంగళుడు అంటే కుజుడు, అంటే ఏం లేదు, శుభాన్ని ఇచ్చేటువంటి గ్రహం పాడైంది దోషం అంటే.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు మీకు ఏదైనా ఒక పండు ఉందనుకోండి, అయ్యో ఈ పండులో దోషం ఉంది అంటాం, అంటే ఏమిటి, ఆ పండు పాడైంది.
హుహుహుహు. అవును. బాలేదని. ఆ!
అందుకని మంగళాన్ని ఇచ్చేటువంటి కుజుడు పాడైనందుకు మంగళములు సరిగ్గా జరగవు వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఓకే.
అందుకని మంగళగౌరి వ్రతాన్ని చేస్తారు. అయితే ఇక్కడ ప్రతిసారి వివాహానికే సంబంధం ఉండదు.
హ్మ్.
ఇప్పుడు ఒక కుజుడు లగ్నాన్ని పాడు చేస్తే కనుక అప్పుడు వాళ్ళ శరీరం మీద పడుతుంది దాని ఎఫెక్ట్, అంటే స్ట్రెంత్గా లేకపోవడము ఇట్లాంటివి ఉంటాయి.
ఓకే. ఆహా!
రెండో స్థానం మీద పడింది, బాగుంటేనేమో ధనప్రాప్తి ఈ వీళ్ళకి భూముల మూలంగానే వస్తుంది, లేనట్లయితే ధనం మూలంగానే కుటుంబ సభ్యుల మధ్యన గొడవలు వస్తాయి.
హ్మ్.
మూడులో ఉంటే పరాక్రమ స్థానం అంటారు, అదే మూడులో పాడైతే అనవసరమైన గొడవలు, ప్రతి విషయానికి అన్నదమ్ములతో గొడవలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
నాలుగులో బాగున్నాడు అనుకోండి, భూముల వల్లే కోటీశ్వరుడు అవుతాడు, లేకపోతే భూములు కొని అన్నీ కబ్జాలు అయిపోతాయి.
హ్మ్.
ఐదులో బాగుంటేనేమో పిల్లలు మంచి స్ట్రాంగ్గా ఉంటారు, డిపార్ట్మెంట్స్లో ఉంటారు. అదే ఐదులో పాడైతే ఏవో రకరకాల ఆలోచనలతో మైండ్ అంతా పాడు చేసుకుంటూ ఉంటాడు, గొడవలు, పిల్లలతో గొడవలు, ప్రేమించిన వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఆరులో కుజుడు ఉంటే కనుక ఎవరికైనా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో మనం శత్రుత్వం పెట్టుకోకూడదు, ఎందుకంటే శత్రునాశనము అంటుంది శాస్త్రం.
ఓకే. హ్మ్. హుహు.
ఏడులో కుజుడు ఉంటే మాత్రమే మీకు వివాహ సంబంధించిన విషయం గురించి మనం ఆలోచించాలి.
హ్మ్.
కానీ చాలామంది తెలియక ఎక్కడ కుజుడు ఉన్నా సరే వివాహం గురించి మాట్లాడుకుంటారు.
హుహుహు.
సప్తమ స్థానం మాత్రమే, లేదా పన్నెండవ స్థానం అంటే వివాహం తర్వాత.
ఓకే. ఓకే.
అప్పుడు అలాంటప్పుడు మంచివాడు అనుకోండి, కొన్ని లగ్నాలకి కుజుడు మంచివాడు. ఇప్పుడు కర్కాటక లగ్నం ఉంది, కుజుడు మంచివాడు.
హ్మ్.
మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనుర్మీన లగ్నాలకి కుజుడు శుభుడు. ఇప్పుడు అదే కర్కాటకానికి సప్తమంలో కుజుడు ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉంటాడు.
హ్మ్. ఆ!
సో వచ్చే జీవిత భాగస్వామి చాలా స్ట్రాంగ్గా ఉండడం, కొంచెం ముక్కుసూటిగా ఉండడం, వాళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి భూమిపరంగా కలిసి రావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి.
ఓకే. హ్మ్. ఓకే.
ఇష్ట ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకోవడం, వచ్చిన అమ్మాయి love love come arranged అట్లా కూడా చేసుకోవడం జరుగుతుంది.
అంటే love marriages.
కాకపోతే కొంత ఘర్షణ కొద్దిగా ఉంటుంది ఆ స్ట్రెంగ్త్, ఆ స్ట్రాంగ్నెస్ వల్ల.
హ్మ్. హ్మ్.
అష్టమంలో ఉన్నాడు, పాడైతేనేమో యాక్సిడెంట్స్, బాగుంటేనేమో తాతగారు ఆస్తి విపరీతంగా కలిసి వస్తుంది.
హ్మ్.
అక్కడ బాగున్నాడా బాగోలేడా చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు కుజుడు అంతేగాని కుజుడు ఉన్నాడు అనగానే పాడైపోతుందని కాదు.
హుహుహు.
భాగ్యంలో ఉన్నాడు, మంచి ఉపాసనాపరుడు, మంచి హోమాలు యజ్ఞాలు బాగా చేస్తారు, బాగుంటాయి.
హ్మ్. ఓకే.
పాడైతే తండ్రితో గొడవ, గురువులతో గొడవ.
హ్మ్.
దశమంలో కుజుడు బాగున్నాడు, లీడర్షిప్ క్వాలిటీస్ అద్భుతంగా ఉంటాయి.
హ్మ్.
పాడయ్యాడు, ఎక్కడికి వెళ్ళినా సరే ప్రమోషన్ ఇస్తానంటారు ఎవరు.
లెవెన్త్ హౌస్ కూడా అంతే. అంటే రియల్ ఎస్టేట్ రంగాల్లో లేకపోతే వ్యవసాయం చేసాం, కుజుడు పదకొండులో ఉన్నాడు, బాగా కలిసి వస్తుంది.
ఓకే. హ్మ్.
అదే కుజుడు పదకొండులో ఉండి పాడైతే వాటి వల్లే ఇబ్బంది పడుతూ ఉంటాడు.
హ్మ్.
పన్నెండు అయితే ఈయన వద్దన్న ఖర్చు అవుతూ ఉంటుంది.
హుహుహు.
పాడైతే బాగుంటే తండ్రి ఆస్తి వస్తుంది.
ఓకే.
అట్లా కుజుడు ఎక్కడున్నాడో చూసుకోవాలి. మీ మంగళగౌరి వ్రతం కుజుడు పాడేయడండి నేను వివాహం కోసమేనంటే అసలు అక్కడ కుజుడికి సంబంధమే లేదు కొన్నిసార్లు.
ఆ!
అది చెక్ చేసుకోవాలంటున్నా.
ఓకే. హ్మ్.
అలాగే శ్రావణ శనివారాలు వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తూ ఉంటారు.
అవును.
ముఖ్యంగా శని సంబంధించిన దోషాలు తగ్గుతాయి.
హుహు.
అంటే ఆయన ఏమీ పనిగట్టుకొని మనల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, మనం చేసిన కర్మని ఆయన అందించే పనిలో ఉన్నాడు.
హ్మ్.
అది మనం అర్థం చేసుకోకుండా అమ్మో శనిలా పట్టుకున్నాడు, అయ్య బాబోయ్ ఏమిటి శని అని తెలియకుండా మనం చేస్తూ ఉంటాం.
అవును.
ఎవరైనా శనిని దూషిస్తే శని దోషం ఒకటే కాకుండా సూర్యభగవానుడి దోషం కూడా జరుగు కలుగుతుంది అక్కడ.
హ్మ్.
ఇప్పుడు మీరున్నారు, మీ పిల్లల్ని ఎవరైనా అన్నారు, మీరు ఊరుకుంటారా?
ఓహ్! ఊరుకోం.
మరి శని ఎవరి పుత్రుడు? రవి యొక్క పుత్రుడు. అందుకని శనిని దూషిస్తున్నట్టుగా మాట్లాడితే సూర్య అనుగ్రహం కూడా అయిపోతుంది ఆ వ్యక్తికి.
హుహు.
అందుకని ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
మనం అంటుండే ఏమిట్రా వీడు ఇలా పట్టుకున్నాడు, శని ఇలా పట్టుకున్నాడు అంటాం.
అవును. శనిలా పట్టుకున్నాడు.
ఏమిటది? దేవతను నువ్వు ఎలా పోలుస్తున్నావు?
హ్మ్.
ఒక బుర్రలేని వ్యక్తికి దేవతకి నువ్వు పోలిక కాదు కదా.
ఆ! <chuckles> అవును.
అట్లా చేయకూడదు.
హ్మ్.
అలాగే శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు అయితే ధన సంబంధించినటువంటివి.
హ్మ్.
ముఖ్యంగా శ్రావణ పౌర్ణమి రోజు ప్రత్యేకంగా అమ్మవారి పూజ ఎక్కువగా చేస్తారు.
హ్మ్. హుహు.
శ్రావణ పౌర్ణమి, శ్రావణ శుక్రవారాలు మనకి ఈసారి మూడవ వారం చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఎప్పుడైతే ఈ పౌర్ణమికి ముందు వారం రావాలి, ప్రతిసారి రెండో వారం చేస్తాం. ఈసారి రావడమే శ్రావణ మాసంతో శుక్రవారం ప్రారంభమవుతుంది కాబట్టి మూడో వారానికి వెళ్ళింది.
హ్మ్. అంటే డేటండి?
చాలామంది అడుగుతున్నారు మనకి పౌర్ణమికి ముందండి, అంటే ఏం లేదు చూస్తే ఇప్పుడే చెప్తాను
హ్మ్. కానీ ఎయిత్‌కి అని చెప్పైతే క్యాలెండర్‌లో ఉంది. మరది రెండో వారమా? మూడో వారమా?
చెప్తాను ఇప్పుడే చెప్తాను నేను మీకు.
హ్మ్.
అంతే ఎయిత్కే ఎయిత్కి ఎందుకంటే నైన్త్కి పౌర్ణమి ఉంది కదా, ఎయిత్కి శుక్రవారం అవుతుంది, అట్లా చేసుకోవచ్చు.
ఎయిత్‌కి. హ్మ్. హుహు. ఓకే.
అంటే చాలామంది నన్ను అడిగారు, ఏమిటండి ఈసారి మూడో వారం అంటున్నారు, ఎందుకు మూడో వారం అంటున్నారు అంటే నేను మొత్తం ఎక్స్ప్లెనేషన్, పౌర్ణమి ముందు వారం చేసుకోవాలి నాయన, ఈసారి శుక్రవారంతో మనకి ప్రారంభమైంది కాబట్టి ఇప్పుడు శ్రావణ మాసం పౌర్ణమి ముందు వారం మూడో వారం వస్తుంది
ఆ! ప్రారంభం కాబట్టి. హ్మ్. హుహుహు.
అని చెప్పడం జరిగింది.
ఓకే.
అది ఆ రకంగా. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా శ్రావణ మాసం అనే కాదు, ప్రతీదీ మరింత అంటే మనకి మంచి అద్భుతాన్ని ఇచ్చేటువంటి మాసాలన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
అయితే శ్రావణ మాసం ఎందుకు అంటే శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉన్నప్పుడు మీరు చేసేటువంటి ఏ పూజ అయినా మీ కర్మని తగ్గించేటువంటి శక్తి కలిగి ఉంటుంది.
హ్మ్.
కర్మకారకుడైనటువంటి చంద్రుడు శ్రవణ నక్షత్రం అంటే మకర రాశిలో ఉన్నందుకు మీరు చేసే ఉపాసన ఖచ్చితంగా కర్మ తగ్ తగ్గిస్తుంది.
హ్మ్. ఓకే.
ఆ కర్మ ఎప్పుడైతే మనకు తగ్గుతుందో మనకు అడ్డుపడుతున్నటువంటివి కూడా పక్కకు పోతాయి.
హ్మ్. హుహు.
అట్లా
అంటే ఆటంకాలన్నీ తొలగిపోతాయి అనుకోవచ్చు సింపుల్‌గా చెప్పాలంటే.
ఇందాక నేను చెప్పినట్టు భక్తి, శ్రద్ధ, భావన, నమ్మకం ఇవి చాలా ముఖ్యం.
అవును. ముఖ్యం.
అవి లేకుండా ఏదో మనం ఏదో పటం పెట్టుకున్నాం, మా అత్తగారు చేశారు, మా అమ్మగారు చేశారు, ఇప్పుడు నేను చేయకపోతే నేను పూజలు చేయదు అని అనుకుంటాను, నన్ను చెడ్డగా అనుకుంటారేమో అంటే చాలామంది చేసేది ఏంటంటే, ఇప్పుడు వాళ్ళందరూ చేశారు నేను చెయ్యను అని అంటే ఇప్పుడు నన్ను ఏదైనా బ్యాడ్ అనుకుంటారా?
హ్మ్. అనుకుంటారని. హ్మ్. అనుకుంటారు.
అది కాదు మనకు కావాల్సింది.
హ్మ్.
అక్కడ అమ్మవారు వస్తుంది, చెయ్యాలి.
హ్మ్.
పిల్లవాడు పొద్దున్నే లేచాడు, అరే టైం అయిపోతుంది రా టిఫిన్ తిను అంటుంది అమ్మ. అంతేగాని పిల్లవాడు ఏమైనా అనుకుంటాడు కాబట్టి నేను ఫుడ్ పెడుతున్నాను, పక్కింటి వాళ్ళు ఏమైనా అనుకుంటారు కాబట్టి నేను ఫుడ్ పెడుతున్నాను అనుకోదు తల్లి.
హ్మ్. అవును.
నా బిడ్డ కాబట్టి నేను పెట్టాలని పెడుతుంది, లేదా నా తల్లిదండ్రులు కాబట్టి నేను వీళ్ళకి సేవ చేయాలని ఒక పిల్ల అమ్మాయి అబ్బాయి చేస్తారు.
హ్మ్. హ్మ్.
నా అనుకోని సొంత కుటుంబ సభ్యులుగా భావించి పూజ చేయాలి దేవతకి.
ఓకే.
అది
ఇప్పుడు ఈ శ్రావణ మాసం అంతా ప్రతిరోజు గూడా ఈ వారం ఈ రకంగా, ఈ వారం ఈ రకంగా అని పూజలు చేస్తూనే ఉన్నాం. పూజ చేసిన రోజల్లా ఉపవాసం ఉండాలంటారా? ఉంటే ఒకవేళ ఏ రోజున ఉండొచ్చంటారండి?
మీకు శక్తి ఉంటే ఉండొచ్చమ్మ, తప్పులేదు.
హ్మ్.
కాకపోతే ఉపవాసం ఎప్పుడు కూడా ఏకాదశికి మర్చిపోకూడదు.
ఆ రోజు చేస్తే చాలు.
ఏకాదశి రోజు చేసే ఉపవాసం చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది.
హ్మ్.
మిగతా రోజుల్లో మీ శక్తి ఉందండి ఉండగలను, ఉండొచ్చు. ఎందుకు ఉండాలి అంటే ఏమీ లేదు, మనం మన కాన్సన్ట్రేషన్ తిండి మీదకి వెళ్ళకుండా ఎక్కువ ఫుడ్ తింటే బద్ధకం వస్తుంది, ఆ బద్ధకంతో చేసే పూజ ఫలించదు, అలిసిపోయినట్టుగా ఉంటాం.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఫుడ్ తినండి, మీరు శుభ్రంగా అన్నం తినండి, ఏమైపోతుంది, అబ్బా కొంచెం పండుకోవాలనిపిస్తుంది, పూజ చేయాలనిపించదు.
మత్తుగా ఉంటుంది. అవును.
అందుకని కాస్త అల్పాహారం తీసుకోండి, పళ్ళు ఫలాలు పాలు తీసుకోండి అని చెప్తుంటారు.
హ్మ్.
అంతకుమించి ఏం లేదు, దేవుడికి ఏం కోపం రాదు మనం తిన్నంత మాత్రాన.
<chuckles> ఓకే. కానీ సాధారణంగా ఈ పూజలు, వ్రతాలు అనంగానే ఉపవాసం అంటూ ఉంటాం గదా! ఇప్పుడు ఈ మంగళగౌరి, వరలక్ష్మి ఈ వ్రతాలు చేస్తున్న వారు గూడా ఖచ్చితంగా ఉపవాసంతో ఉండే ఈ వ్రతం ఆచరించాలండి?
కొంతమంది ఉంటారు, కొంతమంది అంటే ఉపవాసం is not main క్రియ, అక్కడ కంపల్సరీ కావాలని కాదు.
హ్మ్.
అక్కడ మీ శరీరం సహకరించదు.
అదే.
శుభ్రంగా తినేశారు, కొంచెం పడుకుందాం అనిపిస్తుంది. నిద్రపోయి మళ్ళీ లేస్తే మళ్ళీ స్నానం చేయాలి మీరు.
ఓహ్!
చాలామంది అయ్యో ఇంకొక కొత్త విషయం చెప్తాను మీకు ఇప్పుడు, కొత్తది కాదు ఆల్రెడీ ఉన్నదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే స్నానం చేస్తారు పూజకని, చక్కగా బట్టలు కట్టుకుంటారు, మళ్ళీ మంచం మీదకి ఎక్కుతారు.
అవును.
అస్సలు మంచం ముట్టుకోకూడదు.
హ్మ్.
పూజకు ముందు మంచాన్ని మళ్ళీ మీరు ముట్టుకున్నారా వేస్ట్ అది.
ఆహా!
నేను ఇప్పుడు పంచ కట్టుకుని పూ పూజ చేస్తాను, నేను స్నానం చేసి పంచ కట్టుకున్న తర్వాత నేను వెళ్ళి దీపారాధన పూజ గదిలోకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
కానీ కొంతసేపు ఎవరు చిన్న పిల్లడు ఇంట్లో ఉన్నాడు, మనవడో ఎవరో లేకపోతే కొడుకో ఉన్నాడు, వాడి దగ్గరికి పోయి మంచం మీద కూర్చొని ఆడుకోవడం చేయకూడదు.
<clears throat>
మంచాన్ని ముట్టుకోకూడదు స్నానం చేసిన తర్వాత, మళ్ళీ పూజకు ముందు, పూజ తర్వాత వెళ్ళిపోండి ఏం కాదు.
<coughs> హ్మ్.
ఇది చాలామంది చేసే మిస్టేక్.
అవునవును.
అది ఏమవుతుందంటే అది చాలా పెద్ద దోషం
హుహు. అంటే ఇలాంటి పొరపాట్లు చాలా చాలానే అ అవుతూ ఉన్నాయి.
చేస్తుంటారు. ఇక్కడ ఎందుకు ఫలితాలు రావంటే ఈ పొరపాట్లన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది
ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఆ! ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.